అరియన్ మార్టెల్. ఈ అమ్మాయి ఎంత అందగత్తో అంత వైల్డ్ కూడా. హౌస్ డాన్కి చెందిన ఈ Arianne Martin sixth book The Winds of Winter లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయబోతోంది. ఆమె ఆ బుక్ లోని ఒక ఇంపార్టెంట్ వ్యూ పాయింట్ కూడా. ఈ Arianne character Game of Thrones షోలో లేదు. ఇంపార్టెంట్ మాత్రమే కాక ఇంట్రెస్టింగ్ గా కూడా ఉండే ఆ అమ్మాయి బ్యాక్ స్టోరీ ఈ రోజు చెప్పుకుందాం. దాంతో పాటుగా విండ్స్ ఆఫ్ వింటర్ లో ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ చాప్టర్స్ కొన్ని మార్టిన్ రిలీజ్ చేశారు. ఆ స్టోరీ కూడా చెప్పుకుందాం. డార్న్కి చెందిన ప్రిన్స్ డోరాన్ మార్టెల్ పెద్ద కూతురు ఈ అరియన్ మార్టెల్. డాన్ లాస్ ప్రకారం ఆమె తండ్రి తర్వాత డాన్ కాబోయే ప్రిన్సెస్. చిన్నప్పుడు అరియన్ కొంచెం బొద్దుగా ఫ్లాట్ చెస్టెడ్ గా ఉండేది. తనను అందంగా చేయమని సెవెన్ ని రోజు రాత్రుళ్ళు ప్రే చేస్తూ ఉండేది. ఆమె కోరుకున్నట్టుగానే ఇరవై ఏళ్ల వయసుకు వచ్చేసరికి ఆమె అందంగా తయారైంది. ఆలివ్ కలర్ స్కిన్ తో, పెద్ద పెద్ద పొడవైన కళ్లతో, నల్లని ఉంగరాల జుట్టుతో, నిండైన పెదవులతో, హస్కీ వాయిస్ తో అట్రాక్టివ్ గా ఉండేది అరియన్. తల్లి మెలారియో లాగే ఐదు అడుగులు రెండు అంగుళాలతో కొంచెం పొట్టిగా ఉండేది. ఆమె నేచర్ చాలా క్యాలిక్యులేటివ్ అండ్ అడ్వెంచరస్. ఆమెకి టెంపర్మెంట్ కూడా ఎక్కువే. ఏదైనా కోరుకుంటే ఏమైనా సరే అది తీరే వరకు వదలదు. అందుకు తన అందాన్ని వాడుకోవడానికి కూడా వెనకాడదు. మగవాళ్ళని ఆ అందంతో సెడ్యూస్ చేస్తూ ఉంటుంది. అవసరమైతే కొందరికి సెక్సువల్ ఫేవర్స్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక అరియన్ కి క్వెంటిన్, ట్రిస్టెన్ అనే ఇద్దరు తమ్ముళ్ళున్నారు. పెద్ద తమ్ముడు క్వెంటిన్ ని ఆమె తండ్రి డోరాన్ వెస్ట్రోస్ కస్టమ్స్ ప్రకారం రాన్ వుడ్స్ దగ్గరికి చిన్న వయసులోనే పేజ్ గా పంపేశాడు. ఇక డోరాన్ కి ఒక చెల్లి తమ్ముడు ఉన్నారు. చెల్లి ఎలియా మార్టెల్ ని ప్రిన్స్ రేగార్ టార్గెరియన్ కిచ్చి పెళ్లి చేశారు. కానీ రాబర్ట్స్ రెబెలియన్ టైంలో మౌంటైన్ ఆమెని ఆమె ఇద్దరు పిల్లల్ని చంపేశాడు. డోరాన్ ఇంకో తమ్ముడు ఓబరిన్ మార్టెల్ కి పెళ్లి కాలేదు గాని ఏడుగురు బాస్టర్డ్ డాటర్స్ ఉన్నారు. వాళ్ళని శాండ్ స్నేక్స్ అని పిలుస్తారు. వాళ్ళలో అతనికి ఒక సెప్టాకి పుట్టిన అమ్మాయి టైన్ శాండ్. ఆమె అరియన్ కి మంచి స్నేహితురాలు. ఇద్దరూ కలిసి బెడ్ తో సహా అన్ని పంచుకునేవారు. సాధారణంగా మార్టెల్స్ కుటుంబంలో ఒకరితో ఒకరు చాలా క్లోజ్ గా మంచి ఎఫెక్షన్ తో ఉంటారు. అలాగే అరియన్ కూడా చిన్నతనంలో తండ్రితో చాలా చనువుగా ఉండేది. ఏం జరిగినా పరుగున వెళ్లి తండ్రికి చెప్పుకునేది. కానీ పద్నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు ఆమెకి సగం రాసిన ఒక ఉత్తరం దొరికింది. అది ఆమె తండ్రి తన తమ్ముడు క్వెంటిన్ కి పంపడానికి రాస్తున్న ఉత్తరం. తన తర్వాత డాన్ని పరిపాలించాల్సింది క్వెంటినేనని తండ్రి ఆ ఉత్తరంలో రాయడం చూసిన అరియన్కి చాలా కోపం వస్తుంది. హక్కుగా తనకి రావాల్సిన వారసత్వాన్ని బైపాస్ చేసి తమ్ముడికి ఇవ్వడానికి తండ్రి ప్లాన్ చేస్తున్నాడని ఆ ఉత్తరం చూసి ఆమె అనుకుంటుంది. అది చూసి చాలా రోజులు ఏడుస్తుంది. ఒక మంచి కూతురుగా ఉండాలని ఆమె కోరిక. గాని తండ్రి కూడా తనకి విలువ ఇవ్వాలన్న పంతం ఆమెది. దాంతో రెబెలియస్ గా తయారవుతుంది. పద్నాలుగేళ్ల వయసులోనే డామన్ శాండ్ అనే ఒక నైట్ దగ్గర తన వర్జినిటీని పోగొట్టుకుంటుంది. పైగా వెళ్లి ఆ సంగతి తండ్రికి చెబుతుంది కూడా. అతనేం పట్టించుకోకపోవడంతో ఆమెకి తండ్రి మీద మరింత కోపం వస్తుంది. నిజానికి డోరాన్ అరియన్ ని సెవెన్ కింగ్డమ్స్ కి క్వీన్ ని చేసే ప్లాన్ లో ఉండటం వల్లే ట్రిస్టేన్ ని డాన్ కి వారసుడిగా చేద్దాం అనుకున్నాడు. ఆ సంగతి ఓబ్రిన్ కి తప్ప డాన్ లో ఇంకెవ్వరికీ తెలియదు. చాలా ఏళ్ల క్రితం అరియన్ చిన్నపిల్లగా ఉన్నప్పుడే డోరాన్ ఒబెరిన్ ని బ్రావోస్ కి పంపాడు. అప్పటికి డెనెరిస్ ఆమె అన్న విసెరిస్లు చాలా చిన్నపిల్లలు. విల్లెం డారీ అనే నైట్ బ్రావోస్ లో రెడ్ డోర్ ఒక ఇంట్లో వాళ్ళ నుంచి పెంచుతూ ఉండేవాడు. రాబర్ట్స్ రెబిలియన్ టైంలో అతను మరో ముగ్గురు నైట్స్ కలిసి వాళ్ళని డ్రాగన్ స్టోన్ నుంచి తప్పించి బ్రావోస్ కి తీసుకొచ్చారు. అప్పుడు ఒబెరిన్ విల్లెం దగ్గరికి వెళ్లి విసెరిస్ కి అరియన్ తో పెళ్లి చేద్దామని ఒక ఒప్పందం చేసుకున్నాడు. అందుకు ప్రతిగా విసెరిస్ ని ఐరన్ థ్రోన్ మీద కూర్చోబెట్టడానికి డాన్ సపోర్ట్ చేస్తుంది. ఈ ఒప్పందాన్ని పేపర్ మీద రాసుకుని సీల్ చేసుకున్నారు. అప్పటికి డెనెరిస్ కి ఐదేళ్లు. విసెరిస్ కూడా చిన్నవాడు కావడంతో ఆ సంగతి విల్లెం అతనికి చెప్పలేదు. వారిస్ లాంటి వాళ్ళకు కూడా ఈ సీక్రెట్ మ్యారేజ్ ప్యాక్ట్ గురించి తెలీదు. ఇంతలో విల్లెం అనారోగ్యంతో చనిపోవడంతో ఆ ప్యాక్ట్ రహస్యంగానే ఉండిపోయింది. అరియన్ కొంచెం పెద్దయ్యాక ఆమెకు ఆ సంగతి చెబుదాం అనుకున్నాడు డోరాన్. ఆమెని టైరోష్ కి కప్ బేరర్ గా పంపి సీక్రెట్ గా విసెరస్ తో కలపాలని డోరాన్ ప్లాన్ చేశాడు. కానీ ఈ కస్టమ్స్ ని ఇష్టపడని అరియన్ తల్లి అలా ఆమెను దూరంగా పంపితే సూసైడ్ చేసుకుంటానని బెదిరించడంతో ఇక అరియన్ కి ఈ మ్యారేజ్ ప్యాక్ట్ గురించి చెప్పకుండా ఊరుకున్నాడు డోరాన్. ఆమెకు పదహారేళ్లు వచ్చాక ఆ సంగతి చెప్దాం అనుకున్నాడు. కానీ మరీ మొండిగా తయారైన అరియన్ ఈ సీక్రెట్ ఖచ్చితంగా ఆమె కజిన్ శాండ్ స్నేక్స్ తో చెబుతుందని, అందువల్ల అది అందరికీ తెలిసిపోతుందని అనుకున్న డోరాన్ ఆ సంగతి సీక్రెట్ గానే ఉంచాడు. అరియన్ కి పెళ్లి వయసు వచ్చాక డోరాన్ అతి తెలివి ప్రదర్శించి ఆమెకు అన్ని ముసలివాళ్ల సంబంధాలే తీసుకొచ్చేవాడు. ఎలాగూ ఆమె వాళ్ళని రిజెక్ట్ చేస్తుంది కనుక ఆమెకి ఎందుకు పెళ్లి చేయట్లేదు అన్న సందేహం ఎవరికీ రాకుండా ఉంటుందని, అలా విసరస్ వెస్ట్రోస్కి వచ్చే వరకు ఆమెకు పెళ్లి చేయకుండా మేనేజ్ చేయొచ్చని అతను అనుకున్నాడు. అతను ఊహించినట్టే అరియన్ ఆ ముసలి సూటర్స్ అందరినీ రిజెక్ట్ చేసింది. కానీ ఇది ఆమెకి తండ్రి మీద మరింత కోపం తెప్పించింది. ఇలా ఎవరో ముసలివాడికి తననిచ్చి పెళ్లి చేసి వదిలించుకుని డాన్ లార్డ్షిప్ తన తమ్ముడికి ఇవ్వాలని తండ్రి ట్రై చేస్తున్నాడని ఆమె మరింతగా నమ్మింది. దాంతో మరింత విల్ఫుల్ గా తయారై అనేక మందితో సంబంధాలు పెట్టుకోవడం, తోచినట్టుగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అంతేకాక ఆమెకి తన తండ్రి రాజ్యాన్ని పరిపాలిస్తున్న పద్ధతి కూడా నచ్చలేదు. అతను మరీ సాఫ్ట్ అని ఆమె ఉద్దేశం. డోరాన్కి ఆరోగ్యం బాలేక సన్స్పియర్ కోట నుంచి వాటర్ గార్డెన్స్ కి షిఫ్ట్ అయ్యాక కూడా పరిపాలనా బాధ్యతలన్నీ తమ్ముడు ఓబెరన్కి ఇవ్వడం, తనకి విందులు మేనేజ్ చేయడం లాంటి పనులు మాత్రమే అప్పచెప్పడం కూడా అరియన్కి చాలా కోపం తెప్పించింది. ఓబెరన్ ని రోజుకి రెండు సార్లు కలిసే డోరాన్ ఆమెను సంవత్సరంలో రెండు సార్లు కూడా కలిసేవాడు కాదు. అక్కడ వేస్ట్ రొత్రాక్ లో విసెరిస్ ని డెనెరిస్ భర్త ఖాల్ డ్రోగో చంపేయడంతో కూతుర్ని క్వీన్ ని చేయాలన్న డోరాన్ కోరిక తీరే అవకాశం లేకుండా పోయింది. సీక్రెట్ మ్యారేజ్ ప్యాక్ట్ సీక్రెట్ గానే పనికిరాకుండా పోయింది. ఇక అరియన్ చిన్న తమ్ముడు ట్రిస్టేన్ కి రాబర్ట్ బెరాథియన్ సెర్సీల కూతురు మైర్సెల్లా బెరాథియన్ తో పెళ్లి చేయాలని టిరియన్ డాన్ తో ఒప్పందం కుదుర్చుకుని ఆమెని డాన్ కి పంపిస్తాడు. అలా డాన్ కు వచ్చిన మైర్సెల్లాకి తన ఫియాన్సీ ట్రిస్టేన్ మీద ఇష్టం కలగడమే కాక అతని అక్క అరియన్ తో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. ఇంతలో కింగ్స్ ల్యాండింగ్ కి వెళ్లిన ఒబెరిన్ మార్టెల్ ని మౌంటైన్ చంపేయడంతో Oberyn bastard daughters iron throne మీద తిరుగుబాటు చేయాలని డిమాండ్ చేస్తారు. కానీ డోరాన్ అందుకు ఒప్పుకోకుండా ఆ శాండ్ స్నేక్ సిస్టర్స్ ని అరెస్ట్ చేయిస్తాడు. దానికి తోడు తన తమ్ముడు క్వెంటిన్ నారోసి దాటి వెళ్లాడని తెలియడంతో బహుశా తండ్రే అతన్ని అక్కడికి పంపించి ఉంటాడని గోల్డెన్ కంపెనీతో ఒప్పందం చేసుకుని డాన్ లార్డ్షిప్ ని స్వంతం చేసుకోవాలని తమ్ముడు తండ్రి హెల్ప్ తో ట్రై చేస్తున్నాడని అరియన్ ఊహించుకుంటుంది.
దాంతో ఆమె ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుంది. తమ దగ్గర ఉన్న మైర్సెల్లాని సెవెన్ కింగ్డమ్స్ కి క్వీన్ చేస్తే తనకి పవర్ పెరుగుతుందని, డాన్ ప్రజలు తన్ని తన తండ్రి ఎయిర్ గా ఈజీగా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటుందామె. డాన్ లాస్ ప్రకారం కూతురుకు కూడా సింహాసనం మీద హక్కు ఉంటుంది కనుక జాఫ్రీ చనిపోయాక ఐరన్ థ్రోన్ మీద నుంచి టామెన్ని దింపేసి మైర్సెల్లాని కూర్చోబెట్టాలన్నదే ఆమె ప్లాన్. మైర్సెల్లాకి ఎస్కాట్ గా అక్కడికి వచ్చిన కింగ్స్ గార్డ్ ఏరిస్ ఓక్హార్ట్ ని సెడ్యూస్ చేసి అప్పటికే తన వైపుకు తిప్పుకుని ఉంటుంది అరియన్. అతనితో ప్రేమ నాటకం ఆడుతూ అవసరమైన పనులు చేయించుకుంటూ ఉంటుంది. ఏరిస్ ఇంకా కొందరు నైట్స్ హెల్ప్ తో మైర్సెల్లాని సన్స్పియర్ కోట నుంచి సీక్రెట్ గా బయటకు తీసుకెళ్లిపోయి ఆమెని క్వీన్ గా ప్రకటించి తన స్వంత బ్యానర్స్ రైజ్ చేయాలని ప్లాన్ చేస్తుంది అరియన్. అలాగే మైర్సెల్లాని సన్స్పియర్ కోట నుంచి తప్పిస్తుంది కూడా. కానీ దారిలోనే ఆమె తండ్రి డోరాన్ పంపిన కెప్టెన్ అరియో హొతాయ్ అతని సైన్యం వాళ్ళని అటాక్ చేస్తారు. ఆ గందరగోళంలో అరియన్ కో కాన్స్పిరేటర్ అయిన డార్క్ స్టార్ అని పిలిచే గెరాల్డ్ డేన్ అనే నైట్ మైర్సెల్లాని చంపడానికి ట్రై చేస్తాడు. అలా చేయడం వల్ల డోరాన్ కి లానిస్టర్స్ తో యుద్ధం చేయక తప్పదని అతను అనుకుంటాడు. మైర్సెల్లా కొంచెంలో చావు నుంచి తప్పించుకుంటుంది గానీ ఒక చెవి తెగిపోయి ముఖం మీద పెద్ద ఘాటు పడి తీవ్రంగా గాయపడుతుంది. అరియన్ అరెస్ట్ చేయించి డోరాన్ ఆమెని డాన్లోని స్పియర్ టవర్లో బందీగా ఉంచుతాడు. అక్కడ హిస్టరీ పుస్తకాలు, మ్యాప్స్ లాంటివి ఉంచడమే కాక ఆమెకి అన్ని కంఫర్ట్స్ అందేలా చూసుకుంటాడు. కానీ సర్వెంట్స్ ఎవరు ఆమెతో మాట్లాడరు. ఇక దీని అంతు చూడాలని అరియన్ హంగర్ స్ట్రైక్ మొదలు పెడుతుంది. దాంతో కొన్ని వారాల తర్వాత ఆమెకి తండ్రిని కలిసే అవకాశం వస్తుంది. తన తండ్రికి తన అవసరం ఉందని, మైర్సెల్లా తను ఎందుకు ఎలా గాయపడిందో లానిస్టర్స్ కు చెప్పకుండా ఉండేలా కన్విన్స్ చేయడానికి తన్ని తండ్రి వాడుకోవాలని చూస్తున్నాడని అరియన్కి అర్థమవుతుంది. ఆ కోపంలో ఆమె తండ్రి తమ్ముడికి రాసిన లెటర్ గురించి అడిగి అతని మీద సీరియస్ అవుతుంది. అప్పుడు డోరాన్ ఎలా ఆమెని విసరిస్కిచ్చి పెళ్లి చేసేందుకు సీక్రెట్ మ్యారేజ్ ప్యాక్ట్ చేసుకున్నాడో, ఆమెని క్వీన్ని చేసి ఎలా ఎలియా మార్టెల్ని ఆమె పిల్లల్ని చంపినందుకు కక్ష తీర్చుకోవాలనుకున్నాడో అరియన్కి చెప్తాడు. అందుకే ఆమెకి ముసలి పెళ్లి కొడుకుల్ని చూసినట్టుగా కూడా చెప్తాడు. ఇప్పుడు విసరిస్ చనిపోయాడు కనుక అరియన్ని డాన్కి ప్రిన్సెస్ గా చేసి ఆమె తమ్ముడు క్వింటన్ కి డెనెరిస్ తో పెళ్లి చేయాలని తండ్రి ప్లాన్ చేస్తున్నట్టుగా అరియన్కి అర్థమవుతుంది. జరిగిందంతా డార్క్ స్టార్ మీదకి తోసేసేందుకు, అలా అబద్ధం చెప్పేందుకు మైర్సెల్లాను ఒప్పిస్తుంది అరియన్. మైర్సెల్లాని కింగ్స్ ల్యాండింగ్ తీసుకెళ్ళడానికి వచ్చిన బేలాన్ స్వాన్ అనే నైట్ తో ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది గానీ అతను ఆమెకి లొంగడు. లీస్ నుంచి ఒక షిప్ వస్తోందని, అందులో డెనెరిస్ క్వెంటిన్ వస్తున్నారని డోరాన్ అరియన్లు అనుకుంటారు గానీ నిజానికి ఆ షిప్ లో వస్తున్నది ఎలియా మార్టెల్ కొడుకని అందరూ అనుకుంటున్న ఏగాన్ టార్గేరియన్, అతను తీసుకొస్తున్న గోల్డెన్ కంపెనీ సోల్జర్స్. నిజానికి అరియన్ తమ్ముడు క్వెంటిన్ లీస్ కి వెళ్లి డెనెరిస్ ని కలిసి తన్ని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. కానీ ఆమె అందుకు ఒప్పుకోకుండా హిజ్దార్ లోరాక్ ని పెళ్లి చేసుకుంటుంది. డెనెరిస్ ని పెళ్లికి ఒప్పించకుండా తిరిగి వెళ్తే తన్ని తండ్రి అక్క చిన్న చూపు చూస్తారని అనుకున్న క్వెంటిన్ డెనెరిస్ డ్రాగన్ ఒకదాన్ని లొంగ తీసుకుని డాన్ కి తీసుకెళ్దామని ప్లాన్ చేస్తాడు. కానీ ఆ ప్రయత్నంలో దాని మంటల్లో కాలి చనిపోతాడు. ఇలా Martin fifth book Dance with Dragons కథ పూర్తవుతుంది. ఇక విండ్స్ ఆఫ్ వింటర్ లో అరియన్ ఒక ఇంపార్టెంట్ వ్యూ పాయింట్ గా ఉంటుందని చెప్పిన మార్టిన్ ఆమె పాయింట్ ఆఫ్ వ్యూకి చెందిన కొంత కథని తన బ్లాగ్లో పోస్ట్ చేశారు. అందులో ఏముందో చూద్దాం. అరియన్ వన్ అనే పేరుతో ఉండే ఈ చాప్టర్లో జాన్ కన్నింగ్టన్ డోరాన్కి ఒక ఉత్తరం రాస్తాడు. డోరాన్ చెల్లెలు ఎలియా మార్టెల్ కొడుకు ఏగాన్ టార్గేరియన్ బ్రతికే ఉన్నాడని, అతన్ని తీసుకుని వెస్ట్రోస్కి వస్తున్నానని, తమకి డాన్ సపోర్ట్ కావాలని అతను ఆ ఉత్తరంలో రాస్తాడు. అందులో ఎంత నిజం ఉందోనన్న అనుమానం డోరాన్కి కలుగుతుంది. అందుకే అరియన్కి కొందరు నైట్స్ ని తోడుగా ఇచ్చి ఏగాన్కి ఎదురు పంపిస్తాడు. ఏగాన్ ఎక్కడున్నాడో తెలుసుకుని కలుసుకుని జాన్ కన్నింగ్టన్ ఉత్తరంలో ఎంత నిజం ఉందో కనుక్కోమంటాడు. మరో పక్క మైర్సెల్లా మీద దాడి చేసి పారిపోయిన డార్క్ స్టార్ ని వెతికి పట్టుకుని చంపడం కోసం శాండ్ స్నేక్స్ లో ఒకరైన ఒబరా శాండ్ ని కెప్టెన్ అరియో హొతాయ్తో పాటుగా పంపిస్తాడు డోరాన్. అలా పెరిగ్రైన్ అనే షిప్ మీద బయలుదేరిన అరియన్ ఆమె గ్రూప్ మూడు రోజుల తర్వాత ఘోస్ట్ హిల్ అనే ప్లేస్ కి చేరుకుంటారు. అక్కడ ఉన్నప్పుడు ఏగాన్ తో పాటుగా వస్తున్న గోల్డెన్ కంపెనీ స్టామ్ ల్యాండ్స్ లోని గ్రిఫిన్స్ రూస్ట్, రెయిన్ హౌస్ లాంటి ప్లేసుల్ని ఆక్యుపై చేసిందని వాళ్ళకి తెలుస్తుంది. టార్త్, కేప్రాత్లతో పాటుగా స్టెప్ స్టోన్స్ లోని కొంత భాగాన్ని కూడా గోల్డెన్ కంపెనీ తన ఆధీనంలోకి తెచ్చుకుందని పుకార్లు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఘోస్ట్ హిల్ కి లేడీ అయిన నైమిల్లా టోలాండ్ కూతురు టియోలా టోలాండ్ మాత్రం తనకు ఒక కల వచ్చిందని అరియన్ కి చెబుతుంది. ఆ కలలో dragons మనుషుల్ని అటాక్ చేస్తున్నాయని, చాలా మంది చనిపోతున్నారని చెబుతున్నాము. అక్కడి నుంచి అరియన్ ఆమె గ్రూప్ ఏగాన్ని కలుసుకోవడం కోసం స్టామ్ ల్యాండ్స్ కి బయలుదేరతారు. రెయిన్ వుడ్స్ ని దాటుకుని గ్రిఫిన్స్ రూస్ట్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఉన్న గోల్డెన్ కంపెనీ సోల్జర్స్ వాళ్ళకి ఎదురొచ్చి అక్కడి కోటలోకి తీసుకెళ్తారు. ఏగాన్ జాన్ కన్నింగ్టన్లు స్టార్మ్స్ ఎండ్ కోటని ఆక్యుపై చేసినట్టుగా అక్కడ ఆమెకి తెలియడంతో స్టార్మ్స్ ఎండ్కి వెళ్లి ఏగాన్ని కలవాలని డిసైడ్ అవుతుంది అరియన్. అలా విండ్స్ ఆఫ్ వింటర్లో అరియన్ గురించి మనకు తెలిసిన కథ పూర్తవుతుంది. ఆమె ఏగాన్ని కలిసి అతన్ని తన వైపుకు తిప్పుకోగలుగుతుందా? అసలు అతను నిజంగా ఆమె మేనత్త కొడుకు ఏగాన్ టార్గెరియనేనా? డాన్ ఏగాన్ని సపోర్ట్ చేస్తుందా? చేస్తే కింగ్స్ ల్యాండింగ్ మీద అటాక్ చేసినప్పుడు వాళ్ళకి ఎటువంటి రెసిస్టెన్స్ ఎదురవుతుంది? ఇంతకీ డెనేరిస్ ఎప్పుడు వెస్ట్రోస్కి వస్తుంది? ఇది మూడు పార్టీల మధ్య యుద్ధంగా మారుతుందా? లేకపోతే ఏగాన్ అరియన్ని కాక మేనత్త డెనేరిస్ ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాడా? ఒకవేళ అందరూ కలిసి కింగ్స్ ల్యాండింగ్ ని ఆక్యుపై చేసుకోగలిగితే ఏగాన్ కింగ్ అవుతాడా, లేక డెనేరిస్ క్వీన్ గా మారుతుందా? ఈ మధ్యలో అరియన్ భవిష్యత్తు ఏమవుతుంది? లాంటి అనేక అంశాలు రాబోయే విండ్స్ ఆఫ్ వింటర్ కథలో ఉంటాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మరో క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగే విండ్స్ ఆఫ్ వింటర్ కథ గురించి చెప్పుకుందాం. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వినాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఇలా ఎప్పటికీ game of thrones వీడియోసే చేస్తూ పడుండాలంటే, I mean చేస్తూనే ఉండాలంటే మరి లైక్ షేర్తో పాటుగా అదేదో హైప్ అట అది కూడా చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.